మార్కాపురంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద అన్నా క్యాంటీన్ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రారంభించారు. శిలాఫలకాన్ని ఆవిష్కరించి తదనంతరం స్వయంగా ప్రజలకు భోజనం వడ్డించారు.
అన్నా అన్న ఒకసారి ఇటు చూడన్నా, అన్న ఒకసారి ఇటు చూడన్నా, అన్న ఒకసారి ఒకసారి.
చాలా సంవత్సరాల తర్వాత అన్నా క్యాంటీన్ను తిరిగి ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఐదు రూపాయలకే టిఫిన్ భోజనం అందించడం ఒక్క కూటమి ప్రభుత్వానికే సాధ్యమని సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి చొరవతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో అన్నా క్యాంటీన్కు తన సహకారం అందించి మరింత ఎక్కువ మందికి భోజనం ఏర్పాట్లు చేస్తామని అన్నారు. కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వెంకట్, నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పివి కృష్ణారావు, పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదల ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్ అనేది కొన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు వీరి సహకారంతో ఈరోజు తిరిగి ఓపెన్ అయినందుకు మా ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఎంతో కరువు కాటకాలతో అల్లాడేటువంటి మార్కాపురం పశ్చిమ ప్రాంతంలో ఏ రోజు కూలీ చేసుకుంటే ఆ రోజు తినేటువంటి తొంభై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి ప్రజలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ అన్నా క్యాంటీన్ అనేది ఒక వరప్రసాదిని టైపు. అన్నా అన్నా క్యాంటీన్ అనేది ఒక వరప్రసాదిని టైపు. ఈరోజు మార్కాపురం ప్రజలు అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మా అదృష్టం కొద్దీ ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ అయింది. దీనికోసం ఇంకా మేము కూడా మా పార్టీ తరఫున, అలాగే మా ఎన్డీఏ మిత్రుల తరఫున మేము కూడా ఇంకా అభివృద్ధి చేసేదానికి, ఇంకా ప్రజలకు ఎక్కువ మందికి సహాయ సహకారాలు అందించడానికి, భోజన వసతులు కల్పించేదానికి మేము ఎంతవరకు హెల్ప్ చేయగలుగుతామో అంతవరకు మేమందరం కూడా చేసేదానికి కృషి చేస్తాం. ఈ వెనుకబడ్డ ప్రాంతం అభివృద్ధికి శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మా ఎన్డీఏ కూటమిని నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తాం.